ఫ్రెండ్స్, బీచ్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇదిగోండి, ఈరోజు మనకు పడ్డ చేపలు వచ్చేసి 13 చేపలు పడ్డాయి. ఆ చేపల్ని నిహారిక నీట్గా కట్ చేసి తనకు కావాల్సిన సైజులో చేసుకుంది.
ఇదే గుడ్లు కూడా ఉన్నాయి బావా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ గుడ్లు ఈ అట్టాన్స్తో పేలుతాయని చెప్పావుగా.
అవి ఏం చేస్తానంటే లాస్ట్ మూత పెట్టేసి పక్క వచ్చేస్తా. భయం వేస్తుంది నాకు. ఇగో ఇగో ఇంకా ఉన్నాయి ద్రాక్ష గుత్తులు చూసావా ఒకసారి?
మొహాలు ఎర్రగా మాడిపోయినాయి మాయి, కోడిగుడ్లు ఉంటున్నాయి.
అవి కోడిగుడ్లు ద్రాక్ష గుత్తులు లాగానే.
ఇప్పుడు ఏంది కూర లేకపోతే ఏంటి?
రొయ్యి బావా కూర
అవునా?
కూర వద్దు, తనుజ కూడా ఆర్డర్ వేసేసింది. కూర వద్దు, మీరే తినాలి, కూర చేస్తే ఫ్రై చేసి మా మొఖాన్ని ఏం తింటాము అని చెబుతుంది.
మరి ప్లేట్లో కాకుండా ముఖాన్ని వేయాలంట.
ఎందుకంటే సముద్రంలో ఎండిపోయి ఎండిపోయి వచ్చాం కదా, వేడి వేడి మొఖాన్ని వేసేయండి అంటుంది.
ఇంకోటి ఫ్రెండ్స్, ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేసి చేసి అలసిపోయి ఇంటికి రాగానే మనకి మళ్ళీ ఒక పార్సల్ వచ్చేసింది.
అవును,
ఒక పార్సల్ కాదు, 2 పార్సల్ వచ్చేసినాయి. అవి ఏంటి, ఎవరు పంపించారు, ఎక్కడి నుంచి పంపించారు అనేది చెప్పే ముందు అయితే పిల్లలు కూడా చూసేశారు. వాళ్ళకి చూసినా కూడా నేను ఏంటంటే వాళ్ళకి ఏంటని చెప్పలేదు, అది నాకు సంబంధించింది అని చెప్పాను. అయినా కూడా వాళ్ళు నమ్మట్లేదు. ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి వాళ్ళు తీసుకువచ్చి మీ ముందు రివ్యూ చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే సరే అది చూస్తూ మాట్లాడుకుందాం రండి. టైం 6:30 అవుతుంటే ఇంకా హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా ఆడుకుంటూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఏమ్మా ఏం చేస్తున్నారా?
ఆడుతున్నాం.
రే అమ్మకి ఏదన్నా సాయం చేయొచ్చుగా.
సహాయం చేసే వచ్చి ఆడుకుంటున్నాం.
అది అమ్మ చెప్తుంది చూడు, నాకేం సాయం చేశారు వాళ్ళు.
నాకు అసలు సహాయం చేయలేదు, ఏమి చేయలేదు, అన్ని నేనే చేసుకొని అతను వచ్చా.
ఆ చేపలు ఏకలు గేకలన్నీ నేనే పెడుతున్నాను, నేనే తోముకున్నాను.
నేను అడిగితే అమ్మ వద్దనింది.
చూడు నీ వద్దన్నానంట, ఏదో సాగు చెప్పాలిగా.
అవునా?
డాడీ ఇందాక పార్సల్ వచ్చింది చూడు, అది ఎవరు పంపించారు చెప్పలేదే?
నోరు జారి చేసిందో.
పార్సలా ఎవరు పంపించారు?
ఎవరు పంపించారంటే ఏంది అంత ఆశ్చర్యంగా అడుగుతున్నావు? ఓ ఇందాక లేదు ఫ్రెండ్స్, తనుజ షాప్కి వెళ్ళింది. షాప్కి వెళ్ళిన ఆ గ్యాప్లో వచ్చింది, చైతన్య పట్టేసుకుంది.
ఎవరు పంపించారు?
నీకు చెప్పాలా, చిన్ని టెంకాయలకి
నాకు కూడా చెప్పాలి. నువ్వే కదా?
పెద్ద టెంకాయలకి ఎంతో ముచ్చటపడి ఇష్టపడి కష్టపడి వాళ్ళ కష్టంలోంచి మీకు ప్రేమతో అభిమానంతో ఎంతో సంతోషంతో మీకు వచ్చిన కొరియర్స్ అవి. అవి నాకు సంబంధించినవి కాదమ్మా. చైతన్య నువ్వు అడిగినప్పుడు నాకు సంబంధించిన నేను చెప్పాను కదా, ఫిష్ హంటింగ్ సంబంధించి నేను చెప్పాను నీకు. కాదమ్మా, అవి మీ ఇద్దరికి సంబంధించినయే. హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ చేతుల మీదుగా ఇప్పుడు అవి ఓపెన్ చేద్దాం. తర్వాత ఎవరు పంపించారు ఏంటి అనేది నేను చెప్తాను మీకు, ఓకేనా?
ఫస్ట్ చెప్పు.
అరే ముందైతే రండిరా, ముందు వచ్చి మీరు చూస్తే కదా అసలు ఐటమ్స్ ఏంటి.
చూద్దురు పండి.
నీకు తెలియదులే పాపం, నువ్వు షాపు పోయావుగా తనుజ. నువ్వు రారా.
చింటెంకాయలు?
చింటెంకాయలు చూసింది ఆ తలుపు సందులోంచి చిన్నగా చూస్తా ఉంది కన్ను పెట్టి, ఏంది నాకు చెప్పట్లేదు అని చెప్పి. నేను రాగానే నీకు చెప్పేస్తుంది అనుకున్నా, ఇప్పుడు చెప్తుంది.
మర్చిపోయింది. అమ్మా పదండమ్మా, చూద్దురు.
దా, రండి మా. రండి రే.
రావట్లేదు ఇంకా.
పొద్దు పోయి కూర్చోకూడదు, రండి, పురుగులు ఉంటాయి, రండి.
ఏయ్, పాములు ఏమన్నా వస్తాయి.
లేచి రండి.
తల్లే. ఏ, చూడు, అసలు చిన్న మురుగు కాదు ఇక్కడ. చూడు.
చిన్న మొగురు మురుగు కాదు, చెట్లమ్మా.
మురుగు కాదురా, మురుగు.
మొగురు కాదు, మురుగు.
మరుగు, మరుగురా.
మురుగు.
మురుగు.
అదే. అందుకే ఏకుజామున లేచి స్పష్టంగా తెలుగు బుక్ చదవండమ్మా, తెలుగు కొంచెంసేపు చదవండి, తర్వాత ఇంగ్లీషు, తర్వాత హిందీ చదువుకోండమ్మా అని చెప్తున్నాను మీకు. ఏమన్నా నువ్వు లేస్తావా లేకపోతే అక్కడే టెస్ట్ చేసుకుని కూర్చుంటావా?
రా నువ్వు.
డాడీ, ఇంత పొడుగున్నది ఇంత పొట్టిగా అయిపోయింది చూడు. తీస్తానే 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 తీస్తానే.
ఆ, తెస్తానే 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 రా.
రా, రండి. ఏ ఏందిరా నిహారికని బెదిరిస్తున్నారు మీ ఇద్దరా?
కాదు, ఏంటిదో చెప్పు అంటున్నా.
అదే వాయిస్ లో బేస్ తగ్గించాలా అమ్మకాడ.
చెప్పు.
ఏంటో చెప్ప.
అమ్మా.
నిహారిక, ఒక పార్సిల్ తనుజమ్మ చేతికి, ఒక పార్సిల్ చైతమ్మ చేతికి ఇచ్చి వాళ్ళ చేతుల మీదుగా ఆ పార్సిల్ ఓపెన్ చేయండి అమ్మా. ఏమ్మా ఈరోజు అవుతుందా?
తీసా.
ఓపెన్ చేశారా?
డ్రెస్సులు.
1 సెకండ్.
లేదు, 1 సెకండ్ లేదు, ఏం లేదు, తీసేయండి అమ్మా. చూపించు.
ఆనందం ఆనందమాయి మది ఆశల నందనమాయి. చెప్తాను రా, 1 సెకండ్ అని అందుకే నేను.
నువ్వు ప్రతిసారి 1 సెకండ్ అంటావే, 1 సెకండ్ అంటావు.
గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది అని అంకెది.
ఉందమ్మా, చూడు చూడు, పైకి లేచి చూస్తావు నువ్వు.
పైకి లేచి చూసుకోరా.
చూసుకో.
ఏ, ఎవరేమే? ఆ? నెల్లూరి నెరజానా, నే కుంకుమల్లె మారిపోనా, నువ్వు స్నానమాడ పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే.
అదే వెనకది ముందుకి, ముందుకి వెనక్కి పెట్టినట్టున్నావు.
ఒక కంట నీ
ఓకేనా?
చేతిని చేతిని ఇప్పుడు వేసేస్తున్నాం ఒంటి మీద.
అమ్మో!
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు.
అడ్రస్ కూడా.
ఆ?
అడ్రస్ కూడా చూడండి రా.
సరే, ఇవి రెండు.
అసలు ఎవరు పంపించింది చెప్పు.
చెప్తాను నాన్న.
ఎవరు పంపించింది?
చెప్తాను.
చెప్తాను.
ఇటు, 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 ఇటు.
చెప్పు.
ఇటు, ఇటు, ఇటు.
అవి కూడా చూడండి, బాగుంది.
ఇంకొకటి పాపకి. ఎన్ని ఉన్నాయి అందులో?
ఇది ఇది.
ఐదు ఉన్నాయి.
ఆ?
తీసి కట్టి.
ఆరు ఆరు డ్రెస్సులు, ఒక గౌనా?
ఈ గౌను.
ఓ
చూడు.
ఏందమ్మా?
ఎవరు బావా ఏందమ్మా అంటున్నా?
చెప్తా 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 చెప్తా, వన్ సెకండ్.
ఓపెన్ చేసి చూడండి అమ్మా.
వన్ సెకండ్ అంటున్నా చిని మాడికి.
చిన్నగా చిన్నగా, ఆ పేపర్స్ ఆ కవర్లు ఎక్కడికి ఎగిరిపోవు, చిన్నగా తీయండి. ఇష్టపక్క ఆ చంద్రముఖిలో నగలు చూపించినట్టు. అరే అరే.
తీమా.
అరే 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 అరే, ఏంది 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 టెన్షన్ ఏంది?
Tension tension.
అరే అరే అరే, తిప్పరా. అరే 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 అరే, ఒక కంట నీరులతో కొద్దిగా ఇట్లా ఫేస్ మా, కొద్దిగా ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోమ్మా. నా నగలు, చంద్రముఖి పెట్టుకున్న పాపిడి బిళ్ళ, చంద్రముఖి పెట్టుకున్న నగలు, కమ్మలు, హారం బాగున్నాయా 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 అన్నట్టుగా అంటున్నారమ్మా వీళ్ళు.
ఇది డ్రెస్. చూడండి ఆ డ్రెస్ చూడండి.
లోపల లోపల కుమిలి కుమిలి సంతోషిస్తున్నారు వాళ్ళు చూడు.
ఆ? ఈ కలరే కావాలా?
ఈ కాక ఆ కలరే కావాలి. ఈ కలర్ రెండు చేశారు, గ్రీన్ కలర్.
అబ్బర్రి తనుజ, పోల్ పోల్ బలం ఉందమ్మా ఈ డ్రెస్. అబ్బో చైతన్య బిస్కెట్.
ఎవరు పంపించారు చెప్పు డాడీ.
చెప్తాను రా, వన్ సెకండ్ అని మీరు నేను అన్నప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. అమ్మో చైతన్యమ్మో, అసలు నిలవట్లేదు కదమ్మో. ఇంకా 1 2 3 4 5 6.
డాడీ, ఎవరు చెప్పు డాడీ.
చెప్పమంటారా?
చెప్పు చెప్పు.
చెప్పేయమంటారా?
చెప్పండి. వన్ సెకండ్ అంతేనా?
కాదురా, ప్రతిసారి చదువుతారా మీరు కొరియర్ మీద, ఇప్పుడు ఎందుకు చదవలేదురా?
చదివి చెప్తా ఖచ్చితంగా.
గంట వీడియో.
స్పెల్లింగ్స్ చెప్తా.
సరే చెప్పు.
SWAP.
యా.
NA. చెప్పేదా?
చెప్పు, అక్కడేముందో అదే చెప్పు.
స్వప్న పాలడుగు.
ఏ స్వప్నకి పంపించింది మా బెంగళూరు నుంచి.
Thank you అక్క. Thank you అక్క.
ఏ డ్రెస్సులు ఎలా ఉన్నాయి?
Thanks అమ్మా.
సూపర్ గా ఉన్నాయి అక్క.
అదృష్టంట.
బాగున్నాయా? ఎవరెవరికి ఏ నచ్చాయి దాంట్లో?
నాకైతే నాకు గ్రీన్, ఈ కలర్ ఇది కాదు, ఈ కలర్ గ్రీన్ నాది. ఈ మూడు నాకు నచ్చినాయి.
ఏ మూడు కలర్ చెప్పురా నాన్న.
ఇదిగో కాఫీ కలర్, పచ్చ కలర్, ఈ కలర్,
ఓహో. ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు.
ఆహాహా.
Full cement.
ఎవరి వాళ్ళు తీసుకోండి చూద్దాం.
ఇదేనా? ఇది కూడా నీదేనా? ఇది కూడా నీదేనా?
అమ్మా స్వప్నమ్మ, ఏం తల్లి?
ఇది రెడీ, మూడు నాయి.
Okay, okay.
Super అక్క.
ఏమోనమ్మా, మీరందరూ చూపించే ఈ ప్రేమ, ఈ అభిమానం, అసలు గత జన్మలోనో లేకపోతే అంతకుముందు గత జన్మలో సంబంధించిన ఈ సంబంధాలు ఇవి.
Thank you అక్క.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఒకరికొకరు తెలియకుండా యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ మీద అందరం కలుసుకొని, మీ మనసులు మేము గెలుచుకొని, మీరు చూపించే ఈ అభిమానం, ఈ పిల్లల మీద ప్రేమ, ఈ ఆప్యాయత ఇంకే మాటల్లో ఎలా చెప్పాలి తల్లి, ఏం చెప్పలేం. ఎందుకంటే ఇది ఎప్పుడో గత జన్మలో బంధాలు ఇవి. భగవంతుడు మీ చేసే
డాడీ, ఎప్పుడో జన్మాల పైన ఓ పాట ఉంది. నీకు అది గుర్తొచ్చింది, పాడు.
ఏ పాట?
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి
ఇక్కడే కలిసాము యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ మీద. Happy family entertainments Niharika village హోములో అందరం కలుసుకున్నాము.
డాడీ, ఇది భలే ఉంది అసలు.
ఒకరికి గోంగూర పచ్చడి నచ్చితే ఇంకొకరికి మునక్కాయ కోడిగుడ్డు పులుసు నచ్చింది. ఒకరికి మినపప్పు పచ్చడి నచ్చితే ఇంకొకరికి వ్లాగ్ నచ్చింది. మీ అందరి ప్రేమ అభిమానం ఎల్లకాలం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మా. ఎందుకంటే మీరు చేసే కష్టంలోంచి, ఆ కష్టంలోంచి మీరు పిల్లలకి మీరు చూపిస్తున్న ప్రేమ అది మాటల్లో వర్ణించలేనిది, ఇంకోటి చేతల్లో చూపించలేనిది. ఎందుకంటే అది మీ హృదయంలోంచి స్వచ్ఛమైన ప్రేమ అది. ఇంకా ఇంతకన్నా నేనేం చెప్పలేను. పిల్లలైతే చాలా సంతోషిస్తున్నారు.
Thanks అక్క.
ఆ, ముందు అక్కకి తొందరగా thank you అవి చెప్పేస్తే ముందు ఎవరి బట్టలు తీసుకుని సర్దేసుకోవాలనే ఒక మైండ్ సెట్లో ఉన్నారమ్మ వాళ్ళు. చూడు ఎవరు పని.
బాగా నచ్చినాయి, బాగా నచ్చినాయి, అడ్రస్లు ఉన్నాయి, డిజైన్స్ బాగున్నాయి.
ఆ, నీకు వాటిలో ఏం నచ్చింది ఆ డిజైన్?
ఇదిగో, ఇది ఆ మూడు నచ్చినాయి నాకు. అదిగో అది నచ్చింది.
ఆహా, ఆ ఒకటి పెన్ డిజైన్, ఆకులు నచ్చినాయా, ఫ్లవర్స్ నచ్చినాయా?
నాకు ఫ్లవర్స్ నచ్చినాయి. ఫ్లవర్స్, ఫ్లవర్స్.
ఆహా.
నాకు అది నచ్చింది.
అవునా? అదమ్మా.
పచ్చ కలర్ ఇది.
నేను పెడతా ఉన్నమ్మా.
Thank you so much మా.
నేను పెడతా తల్లి.
రెడీ, ఈ డ్రాయింగ్ అక్కకి వేసి చూపిస్తాను నేను.
ఏది?
డ్రాయింగ్.
డ్రెస్సా? సరే, ఓకే. అసలు మా అదృష్టంగా, మా నిజంగా చెప్పాలంటే మా అదృష్టం అమ్మా, మీ అందరూ మా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారంటే అది మేము ఎప్పుడో ఏ పూర్వజన్మలోనో, నేనొక్కడనే కాకుండా, నిహారిక కాకుండా పిల్లలతో సహా ఏదో మేము పుణ్యమే చేసుకుంటాము. మీ అందరి ప్రేమను గెలుచుకోవడం అంటే అది ఇంకా చెప్పలేమమ్మా, అంతే. నిహారిక ఎమోషన్ అయిపోయింది. ఆ? బాధపడకు, ఆనందించే సమయంలో బాధపడకు. పాపం వాళ్ళ అమ్మగారు గుర్తొచ్చినట్టున్నారు. పాపం తనైతే అసలు తల్లి ప్రేమ అనేది చూడలేదు. ఇందాకలా ఎమోషన్ అయింది చెప్పాను నేను, మా ఎమోషన్ అవ్వక నిహారిక అని చెప్పాను అన్నాను, పిల్లలు తల్లి అయిపోతారని. తను మీ అందరితో ఏదో చెప్పుకోవాలనుకుంటుంది. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు చెప్పుకోవాలా బావా, నా వాళ్ళు ఎంత ప్రేమ చూపిస్తుంటే, అది మాటల రూపంలో చెప్పిన నిహారిక నీకు భారం తగ్గద్దంటే తను అట్లా మాట్లాడలేదు కెమెరా ముందుకు రాగానే. చాలా అంటే చాలా సెన్సిటివ్ తను. వాళ్ళ అమ్మ ప్రతిసారి అరే నేను మా అమ్మని చూడలేకపోయానే, ఆమె ప్రేమ పొందలేకపోయానే, వీళ్ళ పిల్లలు ఎంతో అదృష్టవంతులు, ఇంతమంది అమ్మలు వాళ్ళ ప్రేమ పొందుతున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది నా దగ్గర. బాధపడకు నిహారిక, బాధపడకు, సంతోష సమయం ఇది, బాధపడకూడదు.
సారీ అమ్మా స్వప్న, ఎమోషన్ అయింది నిహారిక, ఏమనుకోవద్దు. Thank you so much అమ్మా. మీరందరూ చూపిస్తున్న ప్రేమ అభిమానులకి మేము ఎప్పుడు రుణపడే ఉంటాము. Thank you, thank you so much అమ్మా.
Thank you so much అక్క. Thank you అక్క.
Thanks అమ్మా.
ఏడవకు.
బాధపడకు, బాధపడకు. ఎంత పెద్ద ఫ్యామిలీ ఉంది మనకి. దీపికా సిస్టరు, అనిత సిస్టరు, స్వప్న సిస్టరు, ఇలా అందరూ చూపించే ప్రేమకి తను ఇట్లా ఒక్కోసారి నేను ఏదైనా పని మీద బయటికి పోయి వచ్చినప్పుడు తన కళ్ళు వాసిపోయి ఉంటాయి అమ్మ, ఏడుస్తూ ఉంటుంది తను. ఏదో అంటే మెయిన్ ఏంటంటే వాళ్ళ అమ్మగారిని తను చూడలేకపోయింది, ఆ ప్రేమ పొందలేకపోయింది అనేది. ఇట్లా మీరు ఇట్లా గిఫ్ట్లు అవి పంపిస్తుంటే ఎమోషన్ అయిపోయి అన్నీ గుర్తొచ్చేస్తుంటాయి తనకి. Anyway, thank you so much అమ్మా, స్వప్నమ్మ.
Thank you so much అక్క. Thank you so much అక్క.
పెద్ద కుటుంబం ఉంది నీకు, నీకు ఎవరు లేరు అనుకోకు. మొత్తం మన యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది, తోడుంటుంది నీకు కడ వరకు. ఓకేనా? మీ అందరి సపోర్ట్ వల్ల మేము ఇంతవరకు రాగలిగాము. ఇక ముందు కూడా ముందుకు సాగుతామని నమ్ముకుంటూనే ఉన్నాము. అటు బాధపడ్డం దేనికి? మీ పిల్లల్ని, చిన్న టెంకాయల్ని, పెద్ద టెంకాయల్ని ఎంతమంది ప్రేమిస్తున్నారు చూడు. నువ్వు అటు బాధపడితే ఎట్టా? ఇది సంతోషంగా ఉండే సమయం, ఇది బాధగా ఉండే సమయం కాదు, సరేనా? దీపికా సిస్టరు, అనిత సిస్టరు, స్వప్న సిస్టరు, మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం అందరూ ఎంతోమంది ఆ పార్వతీదేవి, శివయ్య తండ్రి వాళ్ళ కరుణ ఆశీర్వాదం ఉన్నంత వరకు, సరేనా, అంత మంచి జరగద్దు, ఓకేనా? అందరికీ మంచి జరగాలి ఫ్రెండ్స్. మన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, మనసు ప్రశాంతంగా ఉండాలి. అంతకన్నా మనకు కావాల్సిన ఆస్తి ఇంకేం అవసరం లేదు. తనుజ, నువ్వెందుకు?
హలో.
తనుజమ్మ, బాధపడకూడదు.
నువ్వెందుకు ఏడుస్తున్నా?
వాళ్ళ అమ్మ ఏడుస్తున్నాను ఫ్రెండ్స్. తనూజమ్మ కూడా పెద్ద టెంకాయలు కుమిలి కుమిలి ఏడుస్తుంది ఫ్రెండ్స్. <laughs> ఏయ్,
దా.
బాధపడకూడదట.
ఓయ్, ఎందుకు ఏడుస్తున్నాను?
బాధపడకూడదు.
తనుజ.
నల్లనివన్నీ నీళ్ళని, తెల్లనివన్నీ పాలని అనుకున్నా గనకే కుమిలిపోతున్నా.
సైజ్ చూడు, సైజ్ చూడు. ఎడగా.
ఏడవకూడదు.
ఎడమా.
అమ్మ చెప్పిన పని చేయి తల్లి.
ఎడమక.
ఆ? మీకైతే మీ అమ్మ ఉంది నిహారిక. నిహారికకి వాళ్ళ అమ్మ లేదు. తను ఎంత బాధపడి ఉంటుందో తెలుసా?
అది నేను చెప్పాను మీకు అంతే, నేను తిట్టలేదు అమ్మో. మళ్ళీ మన ఫ్యామిలీ మెంబర్స్ అంత చేత నన్ను తిట్టిస్తారేమో మళ్ళీ. చింటెంకాయలు.
కవర్ ఏది ఇంకోటి?
కొదమ సింహం చింటెంకాయలు. కానీ పిరికి గుండె.
చేతని కవర్ ఏది ఇంకోటి? మూడో కవర్ ఏది? లేదు.
ఓకే ఫ్రెండ్స్,
మా
ఏదన్నా మేము చేసే వీడియోల్లో మీకు మనసు నొప్పించినా లేదా ఏదన్నా మాట దొర్లి మాట్లాడినా దయచేసి మీ మంచి మనసుతో క్షమించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరికీ. ఎందుకంటే వీడియో ఒక్కోసారి మనం ఒకటి చేద్దాం అనుకుంటే ఇంకొక కంటెంట్కి వెళ్ళిపోతుంది అనమాట. వీడియో చేయడం చాలా కష్టం. కానీ అట్లాగే మన ఛానల్లో మన వ్యూవర్స్లో ఎంతో కొంత కొంత అంటే 0.0% అంతా నెగిటివిటీ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా కొంచెం ఏంటంటే ఒకరిని టక్కన అనకండి, ఎవరిని కూడా అనొద్దు. మీ పక్కన ఉన్న వాళ్ళని కానీ, లేకపోతే మీ ఫ్రెండ్స్ని కానీ, లేదా మీ ఇంట్లో సంబంధించిన వాళ్ళు కానీ ఎవరినైనా సరే తక్కువ చేసి మాట్లాడొద్దు, చులకనగా మాట్లాడొద్దు. మీ ఇష్టాలని ఒకరి ఇష్టాల మీద వేసి రుద్దొద్దు. ఇది అందరికీ చెప్పట్లేదు ఫ్రెండ్స్, ఆ నెగిటివ్గా ఆలోచించే, నెగిటివ్ థాట్స్తో ఆలోచించే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి మనం సరే ఇప్పుడు ఆ విషయం వద్దు. సరే, మీకు నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, లేకపోతే వదిలేసేయండి. అంతేగాని మీరు ఇంకో విధంగా మళ్ళీ ఈ మాట్లాడిన దాన్ని ఇంకో విధంగా తీసుకొని మీరు ఇంకో విధంగా మాట్లాడొద్దు. Anyway, thank you so much అమ్మా స్వప్నమ్మ. పిల్లలకి చాలా నచ్చాయి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఓకేనా? నిహారిక కొద్దిగా ఎమోషన్ అయింది, అదేం లేదు. అమ్మాయి మళ్ళీ బీ హ్యాపీ. నిహారిక, నీకు ఎలా అనిపించింది, ఏంది, ఎంత హ్యాపీగా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉందా? ఇంతమంది నా పిల్లల మీద ప్రేమ చూపిస్తారని చెప్పి సంతోషం తనకి. అంతకన్నా ఇంకేం కావాలి, మీ ప్రేమ పొందిన చాలు ఈ జన్మకి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నిహారిక వంటింట్లోకి వెళ్ళి ఫిష్ ఫ్రై చేసుకుంటుంది. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో, <laughs> ఇంకో మంచి కుకింగ్ వ్లాగ్తో, కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. సారీ, మిమ్మల్ని ఏదన్నా బాధ పెట్టుంటే, ఇంకోటి తెలియకుండా ఏదన్నా మాట దొర్లున్నా క్షమించండి. Okay friends, bye.
Bye friends.